గూడూరు నియోజకవర్గం కోట మండలంలో నిర్వహించిన ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, అలానే జగన్మోహన్ రెడ్డి గారికి, దశరథ రామరెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, అలానే వేదిక మీద ఆసీనులైన ఇతర పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన A R D association for rural development మరియు పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం ఎన్జిఓస్కి, అలానే వేదిక ముందు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చాలా మంది పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఏఆర్డి సంస్థ అలానే పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం ఆధ్వర్యంలో చాలా సంవత్సరాలుగా ఎన్నో మంచి కార్యక్రమాలు అణగారిన వర్గాలకి, గిరిజనులకి, మత్స్యకారులకి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా ఎన్నో మంచి విషయాలు ఈ ఎన్జిఓ ఏ ఏఆర్డి సంస్థ చేపడుతున్న ఎన్నో మంచి విషయాలు తెలుసుకోవడం జరిగింది. గతంలో ఏఆర్డి సంస్థ ద్వారా అలానే పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం ద్వారా మత్స్యకారులు అలానే గిరిజనులకి వలలు కానివ్వండి, పడవలు కానివ్వండి, అలానే జీవన పర పరిమాణాలు పెరగడానికి అవసరమైన అన్ని వసతులు కల్పించామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే పక్కా గృహాలు, పాఠశాలలు రీమోడలింగ్ చేయడం కానివ్వండి, అలానే అంగన్వాడీ భవనాలు, అలానే సామాజికంగా అణగారిన వర్గాలు ముందుకు సాగడానికి అవసరమైన ఎన్నో కార్యక్రమాలు ఎన్జిఓ చేపట్టడం జరిగింది. అలానే ఇక్కడ నేను చూడటం జరుగుతుంది, దాదాపు ఈ సంస్థ ద్వారా ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు మంది బాల బాలికలపై పాఠశాలలో ఆర్థికంగా సహాయం చేసి వారందరూ కూడా ముందుకు వాళ్ళ జీవన విధానం మెరుగుపడడానికి, అలానే చదువు ద్వారానే మనమందరం కూడా ఆర్థికంగా ముందుకి అలానే సామాజికంగా ముందుకు వెళ్ళడానికి అవుతుంది. కాబట్టి వాటన్నిటికీ అవసరమైన ఆర్థిక సహాయం ఎన్జిఓ ద్వారా చేపడుతున్నామని చెప్పి ఇందాకే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలానే చాలా మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చేపట్టాలి, అలానే ఇలాంటి అవగాహన సదస్సులు కూడా చేపట్టాలని చెప్పి ఇంకా కూడా రానున్న కాలంలో చేపట్టాలని చెప్పి నేను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి నేను చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా గూడూరు నియోజకవర్గానికి రావడం, అధ్యక్షతన ఏఆర్టీ అధ్యక్షతన, అలానే ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ గారి అధ్యక్షత ఈ సమావేశంలో భాగస్వాములు అవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలానే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు, అలానే పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ అడవి శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ పర్యావరణ పరిరక్షణ కోసం ఎంతగానో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనసును పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పర్యావరణ పరిరక్షణ కార్పొరేషన్కి చైర్మన్గా నా మీద బాధ్యతలు పెట్టారు. యువ నాయకులు, యువగళం అధినేత మా అన్నగారైన నారా లోకేష్ గారు మంత్రివర్యులు, ఆయన కూడా పర్యావరణ పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళికను రూపొందించి ఆ లక్ష్య సాధన కోసం ఎటువంటి సాయం కావాలన్నా ఆ సాయాన్ని నేను అందిస్తానని చెప్పి నన్ను ప్రోత్సహిస్తూ చైర్మన్ గా నా పేరుని ప్రపోజ్ చేసి చైర్మన్ గా నాకు అవకాశం కల్పించినందుకు ఆయన కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి వర్యులు నారా నారా చంద్రబాబు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారు, మంత్రి వర్యులైన నారా లోకేష్ గారు ఏ లక్ష్యంతో అయితే నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారో ఖచ్చితంగా ఆ బాధ్యతని నిర్వహిస్తానని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనము ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నాం ఇవాళ విభజన తర్వాత. కానీ మనకి ఆంధ్ర రాష్ట్రానికి చాలా మంచి సంపద ఉంది. ఒక పక్కన మంచి పంట పొలాలు మనకి పండుతాయి, అలానే మనకి పెద్ద తీరం ఉంది. దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల తీరము మన ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఈ తీరం మీద అటు సముద్రంలో కానివ్వండి, అలానే అక్కడ ఉన్న చెరువులో చాలా మంది అణగారిన వర్గాలు, మత్స్యకారులు, గిరిజనులు అటు ఇన్లాండ్ ఏదైతే మనకి చెరువులు ఉంటాయో చెరువులు కానివ్వండి, అలానే అక్కడ ఉన్న ఈ కాలువలు కానివ్వండి, అలానే సముద్రంలోకి మత్స్యకారులు చాలా మంది వేటకెళ్తారు. దీని మీదే చాలా మందికి జీవన ఉపాధి చాలా మందికి ఈ ఏరియాలో కలిగి ఉంది. ఈ ప్రాంతం ఏరియా ఏదైతే మనకి తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్లు ఈ తీర ప్రాంతం ఏదైతే ఉందో ఆ తీర ప్రాంతం మీద ఎంతో మంది ఇవన్నీ కూడా ఈ జీవన ఉపాధి దాని మీద కొనసాగిస్తున్నారు. కానీ వాళ్ళు ఏమవుతుందంటే ఆధునిక ఆధునీకరణ అలానే ఇండస్ట్రియలైజేషన్ లో భాగంగా ఎన్నో పరిశ్రమలు మన ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి చాలా మంది రావడం జరుగుతుంది.
ఉంది. దానివల్ల ఉపాధి అవకాశాలు కూడా చాలా మంది యువతకి పెరుగుతుంది. ఖచ్చితంగా రానున్న ఐదేళ్లలో నారా లోకేష్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే చూసాం, చాలా కంపెనీలు ఎంఓయూ చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలి, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మంచి ఫెసిలిటీస్ కల్పిస్తారని చెప్పి ఒక నమ్మకంతో అందరూ కూడా ఇవన్నీ కూడా పెట్టుబడి పెడుతున్నారు. అయితే ఈ పరిశ్రమలన్నీ పెట్టుబడి పెట్టడం బాగుంది, కానీ ఈ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు, అలానే ఈ ప్రాంతంలో ఎక్కువగా ఇందాకే అన్నారు చెప్పారు, ఈ ప్రాంతంలో ఎక్కువగా గనులు ఉంటాయి. ఈ మైనింగ్ ఒక పక్కన సిలికా కానివ్వండి, అలానే క్వార్ట్జ్ కానివ్వండి, అలానే ఇతర గనులు ఉన్నాయి. ఈ గనుల నుంచి వచ్చిన ఈ వ్యర్థాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఈ కాలువలో వదిలేయడము, అలానే సముద్రంలో వదిలేయడము, వీటి వల్ల ఏమవుతుందంటే మన మత్స్య సంపద ఏదైతుందో అవన్నీ ఒక పక్కన చనిపోతున్నాయి. ఆ నీళ్లు తాగి మనందరూ అనారో మనమందరం కూడా అనారోగ్యం పడుతున్నాం. ఇవన్నీ కూడా అరికట్టాలంటే ఒక దీనికి ఒక సంస్థ కావాలని చెప్పి ఒక సదుద్దేశంతో.